హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సండే రోజు మా ఇంట్లో చేపల పులుసు చేసామండి. అయితే బయట వాష్ చేసేటప్పుడు మా మల్లె మొక్కకి చక్కగా పూలు వచ్చినాయండి. జస్ట్ అలా మా పెరట్లో మల్లె మొక్కను కూడా తీసుకుంటూ అక్కడ చేపల వాషింగ్ కోసం నేను అలా కూర్చున్నానండి. మా ఆయన చేపలు తీసుకొచ్చారండి. అవి వాష్ చేయడానికి వాష్ చేస్తున్నామండి. ఫస్ట్ వాటర్తో నేను అలా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత ట్యాప్ వాటర్తో కూడా అలా వాష్ చేసి మంచిగా శుభ్రంగా తేటగా కడుక్కున్నానండి. కడుక్కున్నది ఒక బౌల్లో ఒక పాత్రలో పెట్టి దానిలో కొద్దిగా పసుపు అండ్ ఉప్పు, గళ్ళుప్పు వేసుకున్నానండి. అలా కడిగితే మంచిగా స్మెల్ రాకుండా, నీచు వాసన రాకుండా ఉంటుంది. సో నేను అలా కడిగేసుకున్నానండి. కడుక్కున్న తర్వాత మంచిగా శుభ్రం చేసుకున్నాను తేటగా. మళ్ళీ ఇంకొకసారి వాటర్ పోసి తేటగా శుభ్రం చేసేసుకున్నాను. <laughs> శుభ్రం చేసుకున్న తర్వాత మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం ఇప్పుడు, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చేపలు తీసుకోవటం మూలంగా మనకి మంచిగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి ఫ్రెండ్స్ చేపల్లో, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ తర్వాత నేను 2 పార్టీషన్గా చేసుకున్నాను. ఫ్రైకి ఏమో ఎక్కువ ముక్కలు తీసుకున్నాను, పులుసుకు మాత్రం కొంచెం ముక్కలే తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను మా ఆయన మాత్రమే తింటాము. జస్ట్ పులుసుకి తలకాయ తోక ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తీసేసాను. ఫ్రైకి మాత్రం మంచి మంచి పీసెస్ అన్నీ మా పిల్లలు ఫ్రైలో తింటారని చెప్పి అవన్నీ తీసి మంచిగా ఉప్పు కారం పసుపు అవన్నీ వేస్తున్నాను. అయితే ఇంకా మా పాప అయితే అసలు తినదు ఫ్రెండ్స్. ఫ్రై అయితేనే ఎప్పుడో బతిమలాడితే బతిమలాడితే ఎప్పుడో తింటుంది, పులుసు అయితే అస్సలు తినదు. యోక్షి అయితే మా బాబు కొద్దిగా తింటారు. ఇంకా అందులో ఫ్రై ముక్కలు ఫ్రైకి మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను నేను. ఉప్పు కారం పసుపు ధనియా పౌడర్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా శనగపిండి, బియ్యపిండి, కొద్దిగా ఆయిల్. మీ దగ్గర నిమ్మరసం నిమ్మకాయ చెక్క ఉంటే ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. పిండుకుని చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్. అదిగోండి నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను చూడండి, మీ దగ్గర ఉంటే పిండుకోండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఆ రోజు మార్నింగ్ మేము పులుసు చేసుకున్నాము. మా బాబు యోక్షి కొద్దిగా పులుసు వేసుకుని కొంచెం తిన్నాడు. ఇంకా ఈవినింగ్ వాళ్ళు ఎలాగో తినరని చెప్పి నేను మళ్ళీ ఈవినింగ్ ఫ్రై చేసేసాను, చేపల ఫ్రై ఈవినింగ్ చేశాను. ఆ తర్వాత 2 డేస్ వరకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రై చేసి పెడితే మా బాబు అయితే తిన్నాడు.
మా పాప సరిగ్గా తినలేదు. అదిగోండి ఫ్రెండ్స్, పులుసు కోసం నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఆయిల్ పోసుకుని మెంతిపొడి, పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అల్లం అది ఉల్లిపాయని పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. ఎందుకంటే గ్రేవీ ఎక్కువ కావాలి అని చెప్పారు మా ఆయన. సో పేస్ట్ లాగా చేయమంటే చేశాను. నాకు చిన్న చిన్నగా ఉల్లిపాయలు కొంచెం కొంచెంగా వేసుకున్నాను. అలా ఉంటే నాకు ఇష్టం, చిన్న చిన్న ఉల్లిపాయలుగా ముక్కలు ముక్కలుగా ఉంటే. నా కోసం నేను పైన అలా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకుని చక్కగా వేగించుకున్న తర్వాత అల్లం పేస్ట్ అన్నీ వేసి వేగించుకున్న తర్వాత చింతపండు పులుసు వేసేసుకున్నాను. చింతపండు పులుసు వేసుకుని కొద్దిగా వాటర్ పోసి ఎక్కువసేపు కొంచెం సేపు మరలించుకున్నాను ఫ్రెండ్స్. అందులో కొద్దిగా కారం, మసాలాస్ అన్నీ వేసేసుకున్నాం కదా, కారం, ధనియా పౌడర్, సాల్ట్, ఉప్పు, గళ్ళుప్పు వేసుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. కళ్ళుప్పు అన్నీ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అదిగోండి పులుసు కోసం కొద్దిగా చేప ముక్కలు నేను కలుపుకున్న అందులో వేసి కలుపుకోవాలి. చేపలు అలా వేసుకుని కలుపుకుంటే అలా చేతితో పట్టుకుని తిప్పుకోవాలి. తిప్పితే విరిగిపోకుండా ముక్క నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫిష్ తినటం మూలంగా కూడా హెల్త్కి చాలా మంచిది. మంచి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ మంచిగా ఉంటాయి. అలాగే పులుసు మంచిగా రెడీ అయిపోయింది. లాస్ట్లో తిప్పుకున్నాక మూత పెట్టి కొంచెం సేపు మగ్గిన తర్వాత కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చేపల పులుసు ready. Yummy yummy tasty tasty చేపల పులుసు రెడీ. ఇంకా మా పాప కోసం నేను అలా చికెన్ కొద్దిగా ఉంటే ఫ్రై చేసేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆవిడ అస్సలు తింది కదా, చేపల కూర వండినప్పుడల్లా ఆవిడ కోసం వేరే ఎగ్తోనో ఏదో ఒకటి చేయాలి. అదిగోండి ఒక పక్కన చేపలు, మరొక పక్కన మా పాప కోసం చికెన్ ఫ్రై నేను అలా చేశాను. జస్ట్ చికెన్ పకోడీలాగా చేశాను. అవే ఆమె ఒట్టి అన్నంలో అలానే తింటుంది. అయిపోయిన తర్వాత నేను మా స్టవ్ని అలా క్లీన్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్ నీట్గా. వంట అంతా అయిపోయినాక మనం నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా పరిశుభ్రంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. షింక్ దగ్గర కూడా నీట్గా ఉంచుకోవాలి ఎప్పుడు, లేదంటే ఏవో ఒక క్రిమి కీటకాలు వస్తూ ఉంటాయి. అది మా పూజ గది, దేవుడి రూము ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. చేపలు తినటం మూలంగా మంచి వైటమిన్స్ కూడా లభిస్తాయి.